To twenty four by seven top news trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ల దగ్గర ఉన్నాము. ఇంతకుముందు వీడియోస్లో మనము చూడొచ్చు, అక్కడ రెండు వందల యాభై రెండు ఫ్లాట్లు ఏదైతే లబ్ధిదారులకు చేశారో అవి పూర్తిగా తయారై ఉన్నాయి. దానికి అపోజిట్ రోడ్కు ఇవతల ఉన్నటువంటి రెండు వందల నలభై ఎనిమిది ఏదైతే కుటుంబాలకు సంబంధించినటువంటి ఫ్లాట్లు ఉన్నాయో ఇవి సగం సగం వర్క్ కంప్లీట్ అయ్యి కొన్ని అయితే అసలు స్లాబ్లే పడకుండా కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఈ పనులు జరగకపోవడానికి కారణం ఏంటో ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ని అడిగి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
వెంకటేష్ సార్.
ఈ పనులు ఎందుకు ఆగినాయి ఇక్కడ?
సార్ డబ్బులు రావట్లేదు, బిల్లు రావట్లేదు. బిల్లు రాంది మేము మటీరియల్ కో కోటి రూపాయల మా మటీరియల్ తెచ్చుకున్నాం. చూడండి, ఏది లేదు అన్నికే ఉంటే మాకు అడుగుండి, స్టీల్ లేదు అన్నికే ఉంటే అడుగుండి, ఉసుక లేదు అన్నికుంటే అడుగుండి. సిమెంట్ రెండు లోడ్లు ఆడ లోపల పెట్టేసినాం, సెంటరింగ్ ఉంది. ఇప్పుడు మాకు బిల్లే రాలే, ఒక్క సంవత్సరం ఆ బిల్లు రాలే. కలెక్టర్ సార్ కూడా వచ్చి మీటింగ్ పెట్టి మార్చిలో వచ్చిండు కలెక్టర్ సారు, ఎనిమిది ఎనిమిది రోజుల్లో మీ బిల్లు ఓపెన్ చేస్తున్నాడు. అది కూడా ఓపెన్ కాలే. మేము ఏడికెళ్ళి చేయాలి, మేము ఏం తినాలి? ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, మేము ఎవరిని అడగాలి? మాకు అర్థమయ్యే పరిస్థితి లేదు. మాకు ప్రభుత్వం ఉందంటేనేమో అదేనేమో ఇస్తా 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 అని. ఇప్పుడు ఈ ప్రభుత్వంని ఎవరిని అడగాలి, మాకు ఏం చేయాలి, ఎక్కడ అర్థం కాని పరిస్థితి ఉంది మాకు. ఇది
చాలా దగ్గర మనం ఏదైనా గవర్నమెంట్ ఎవరికైనా టెండర్లు పిలిచి ఏదైనా వర్క్ స్టార్ట్ చేయమని చెప్పినప్పుడు అక్కడ ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యం అని చెప్పుకుంటూ వస్తుంటారు. కానీ ఇక్కడ పరిస్థితి విభిన్నంగా ఉన్నది. ఎందుకంటే తను తీసుకొచ్చి ఇక్కడ ఇసుక రెడీగా పెట్టాడు, ఇక్కడ దానికి సంబంధించినటువంటి స్టీల్ కూడా రెడీ పెట్టారు, సెంటరింగ్కి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా ఇక్కడ ఉన్నది. చూడొచ్చు మనం, ఇక్కడ ఇసుక కూడా చాలా అంటే చాలా కూడా స్టాక్ ఉన్నది.
దాదాపుగా ఏడు సం వీళ్ళకు బిల్లులు రాక కొద్ది కొద్దిగా బిల్లులు ఇచ్చుకుంటా వీళ్ళ పనిని ప్రభుత్వం నుంచి సరైనటువంటి వీళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు రాకుండా ఆపడం వలన తను ఈ వర్క్ చేయలేకపోయాడు. ఎందుకంటే ఎవరు కూడా ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని వీటికే ఖర్చు చేయలేరు. తనకు కావాల్సినటువంటి ఈ వర్క్కి కావాల్సినటువంటి మెటీరియల్ కూడా తను అడ్వాన్స్గా ఇక్కడ తెచ్చి పెట్టినా కానీ గవర్నమెంట్ నుంచి బిల్ రాకపోవడం వల్ల పనులు మొదలు పెట్టలేకపోయాడు. ఎందుకంటే ఇక్కడ చేసినప్పుడు మేస్త్రీలకు కానీ లేబర్లకు కానీ వాళ్ళకు డైలీ వైజ్గా కానీ వీక్లీ వైజ్ కానీ మంత్లీ వైజ్ కానీ వాళ్ళకు శాలరీస్ అవి అనేవి జీతాలు అనేవి ఇవ్వాల్సి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఏర్పాటు చేసిన తర్వాత కూడా ప్రభుత్వం వీళ్ళ బిల్లు ఎందుకు శాంక్షన్ చేయలేదు? చలో వీళ్ళు ఏదైనా లోటుపాట్లు చేశారా అంటే అది కూడా కాదు. మంచి స్ట్రాంగ్ మెటీరియలే ఉపయోగించుకున్నారు వీళ్ళు, చాలా నీట్గానే వర్క్ చేస్తున్నారు ఇక్కడ. తను కూడా తన భార్య పిల్లల్ని వదులుకొని దాదాపుగా ఇక్కడనే ఏడు సంవత్సరాల నుంచి ఈ వర్క్ గురించి మెల్లమెల్లగా వర్క్ నడుస్తుంది కాబట్టి బిల్లులు కూడా మెల్లమెల్లగా వస్తున్నాయి కాబట్టి ఏదో ఆరు నెలల సంవత్సరంలో కంప్లీట్ కావాల్సిన పని గవర్నమెంట్ రెండు సార్లు చేంజ్ వచ్చి కూడా పోయిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా వీళ్ళకు బిల్లులు రాలేదంటే ఇదే గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాటే అని మనం అనుకోవచ్చు.